Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము తెలంగాణ స్పెషల్ అలసందల గుడాలు ప్రిపేర్ చేసుకుందాము. ఇవి ప్రిపేర్ చేసుకోవడము చాలా ఈజీ అండి. మరి ముందుగా అలసందల గుడాలు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన అలసందలు తీసేసుకొని వాటర్లో వేసేసుకొని నీట్గా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసేసుకొని నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ అలసందల్ని కుక్కర్లో వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత వాటర్ లేకుండా ఒక స్ట్రైనర్లోకి వేసేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ముందుగానే అలసందలను అయితే ఉడికిచ్చేసుకున్నానండి. చూడండి, అలసందలు ఈ విధంగా మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిచ్చేసుకుంటేనే మనకు తినేటప్పుడు టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా ఉడికిచ్చేసుకున్న తర్వాత వాటర్ పూర్తిగా వెళ్ళిపోయేంత వరకు పక్కన పెట్టేసుకొని, వాటర్ పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ముందుగా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ aavaalu, వన్ టేబుల్ స్పూన్ jeelakara, రెండు నుంచి మూడు వరకు ఎండుమిరపకాయలు, పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయల్ని పొట్టుతోటే క్రష్ చేసి వేసేసుకొని ముందుగా ఆయిల్లో కాసేపు వెల్లుల్లిపాయలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయల్ని పీసెస్లా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా పీసెస్లా కట్ చేసి వేసేసుకొని కలుపుకుంటూ మనం వేసిన పచ్చిమిర్చి ఉల్లిపాయని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం గుడాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని మరీ ఎక్కువగా వేయించుకోవద్దండి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేయించుకుంటే తినేటప్పుడు ఉల్లిపాయలు క్రంచీగా తగులుతూ టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును వేసేసుకొని కరివేపాకును కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకున్నాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము ఉడికించి పెట్టుకున్న అలసందల్ని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు పోపులో కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను కారం వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి అలసందల గుడాల్లోకి పచ్చిమిర్చి కారం ఎక్కువగా వేసుకుంటేనే టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఇంకా స్పైసీగా తినేటట్టయితే కొన్ని పచ్చిమిరపకాయలు పోపులో వేసుకునేటప్పుడు ఎక్కువగా కట్ చేసి వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం ఇందులోకి చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా మనకి అలసందల గుడాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న అలసందల గుడాలని కొంచెము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయ కాంబినేషన్లో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి.
మరి అలసందల గుడాలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.